రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కంటి వెలుగు కార్యక్రమాన్ని సమిష్టి కృషితో విజయవంతం చేయాలని రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్‌కుమార్ ఆదేశించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం కొత్తగూడెం క్లబ్లో కలెక్టర్ అనుదీప్ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్లు, అదనపు కలెక్టర్లు, డిహెచ్ఎంఓలు, ఇతర శాఖల అధికారులతో కంటి వెలుగు కార్యక్రమంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి అజయ్‌కుమార్ మాట్లాడుతూ కంటి వెలుగు సీఎం కేసీఆర్ ఆలోచన నుంచి రూపుదిద్దుకున్న అద్భుత కార్యక్రమమని కొనియాడారు. మానవతా దృక్పథంతో కూడిన ఈ కార్యక్రమాన్ని జిల్లాలో 100కి 100% విజయవంతం చేసేందుకే అంకిత భావంతో కృషి చేయాలన్నారు.
వేదాహమేకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా భువధన్యదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రప్రవిద్వాన్ ప్రతిసత్సహస్రః తమేవం విద్వాన్.
పాల్వంచ 60. గట్టిగా చప్పట్లు కొట్టండి మీరు అందరూ. 60 కోట్ల రూపాయలు ఏమో ఎమ్మెల్యే తీసుకొస్తారండి. ఎందుకంటే కొన్ని విషయాలు మనం మొహమాటం లేకుండా చెప్పుకోవాలి. పాల్వంచలో పవర్ వచ్చింది కేటీపీఎస్, కానీ తెలంగాణ రాకముందు ఈ కేటీపీఎస్ ఉంది, తెలంగాణ వచ్చిన తర్వాత కేటీపీఎస్ ఉంది, భవిష్యత్తులో కూడా కేటీపీఎస్ ఉన్నది. కానీ ఇక్కడ కరెంట్ ఉత్పత్తి అయ్యేది, కానీ తెలంగాణలో ఉన్నటువంటి కొత్తగూడెం పాల్వంచ కరెంట్ ఉండేది కాదు. కరెంట్ ఉత్పత్తి అయ్యేది ఇక్కడే, ఆమె పక్కన ఉన్నటువంటి గోడ పక్కన కరెంట్ ఉత్పత్తి అవుతుంది. 2014కు ముందు మీ అందరికి 24 గంటల కరెంట్ ఉందా? ఉన్నదన్న చేతులు ఎత్తండి. ఉందా? లేదు కదా. అంటే మన పక్కన కరెంట్ ఉత్పత్తి అయితే మనకు కరెంట్ ఉండదు, మన పక్కన గోదావరి ఉంటది, మనకు నీళ్లు ఉండవు. వచ్చిన నీళ్లు ఈ రోజు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మిషన్ భగీరథ ప్రాజెక్టు తీసుకొచ్చి ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పాడు, నేను అందరికీ 24 గంటల కరెంట్ ఇస్తానంటే ఆ రోజు అందరూ చాలా మంది ఎగతాళి చేశారు, సోషల్ మీడియాలో పెట్టాడు, ఈయన కేసీఆర్ గారు వచ్చారు 24 గంటల కరెంట్ ఇస్తారట. 24 గంటలు కాదు, 9 గంటలు మనం ఆయన గొప్ప ముఖ్యమంత్రి అవుతారని చెప్పాడు. కానీ ఎవరైతే ఎగతాళి చేశారో, సోషల్ మీడియాలో పెట్టారో వారందరికీ వాదనలకు భిన్నంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిరాటంకంగా ఈ రోజు 24 గంటల కరెంట్ ఇస్తున్నట్టు వాస్తవం.